నన్ను ఇలా ఎలా తీసుకొద్దామనో ఈ ఈ రోజు సినిమాకి నన్ను ఎలా వీళ్ళు తయారు చేశారంటే ఇద్దరు ఏదో తెల్లచొక్క జుబ్బా వేసుకుని వచ్చేద్దామంటే లేదు సార్ మీరు బ్లాక్లో రావాలి కళ్ళజోడు పెట్టుకు పెట్టుకురావాలి ఇప్పుడు వచ్చి అసలు ఈరోజు ఏం చేశారంటే మొన్న ఏదో కటాన పట్టుకొచ్చాను ఒకసారి విన్నాడు నేను నా జీవితంలో ఎప్పుడు చేయలేను వంగి దానికి దాక్కుంటే అది పైకి వస్తుంటారు వర్షం మీరు కత్తి పట్టుకునే వెనకాలంటే మొత్తం గుంపు సరే ఇంకా నాకు అంటే మన అందరూ ఆడుకుంటున్నారు సార్ కానీ నేను చెప్పి వదిలేసింది ఇప్పుడు మళ్ళీ ఈరోజు ఏం చేస్తారంటే మీరు కళ్ళ చోటు పెట్టుకొని గన్తో రావాలి అని అన్ను చంపేస్తానని చెప్పాను లేదు ఇది మాకు ఇష్టం అంటే నాకు తుపాకులు గన్స్ అంటే వీక్నెస్ మీద ఆడుకుంటున్నారు అందరూ నాతో వెపన్స్ కత్తులు తుపాకులు ఆ బలహీనత మీద మనిషికి బలహీనత ఉండాలి కదా నాకు ఈ గన్సు ఈ సోట్స్ కటానా ఈ మార్షల్ ఆర్ట్స్ అది నాకు ఇష్టం ప్రీవియస్గా మెడ్రాస్ రైఫిల్ క్లబ్లో నేను మెంబర్ కూడా నాకు కరెంట్ చో ఇప్పుడు వీళ్ళు కూర్చోబెట్టి వీళ్ళు తీసుకొచ్చి గన్ను సార్ నాకు మీకోసం ఓకే ఒక ఫోటో అయితే ఇస్తాను మీకోసం దానికోసం వెయిట్ చేయండి అని చెప్పి ఈ పర్టికులర్గా ఇది మన ప్రొడక్షన్ డిజైనర్ గారు చేసింది అది ఈ పర్టికులర్ వెపన్ నేను వీళ్ళు చూపిస్తే నేను ఎదిగాను దీని మీద ఇది రష్యన్ మేక్ వెపన్ సెకండ్ వరల్డ్ వార్ సంబంధించింది అసలు మోస్ట్ ఎఫెక్టివ్ వెపన్ దీంతో మీరు వెలన్సిన రౌడీలందరినీ కాలుస్తారు సార్ గుండాల్సినది అంటే నాకు ఆనందం వేస్తుంది చిన్నప్పుడు మనం ఆడుకుంటాం కదా అట్లా అక్కడ తీసుకెళ్ళిపోతాను వీళ్ళిద్దరూ సో వాళ్ళ కోసం ఈ ఫోటోగ్రాఫర్